ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
కాకినాడ జిల్లా కిర్లంపూడి పట్టణంలో నిన్న ముద్రగడ పద్మనాభరెడ్డి ఇంటిపై దాడి ఘటనలో చోటు చేసుకున్న ఊహాగానాలకు తెరదించుతూ నేడు జనసేన జిల్లా అధ్యక్షుడు మరియు కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు పెద్దాపురం క్యాంపు కార్యాలయం వద్ద ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీని మా నాయకుడు పవన్ కళ్యాణ్ మహోన్నత ఆశయంతో స్థాపించారని, జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం రౌడీ రాజకీయాలు మరియు పెత్తందారీ వ్యవస్థ ఆధిపత్యం ఉండకూడదనే పార్టీ ముఖ్య ఉద్దేశమని, ఇలాంటి దాడులు చేసే సంస్కృతి మా పార్టీలో లేదని, మా పార్టీ క్రమశిక్షణతో నడుస్తుందని దాడిని ఖండిస్తూ విచారణ వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి తాను పార్టీలో ఉన్నానని, కాకినాడ జిల్లా అధ్యక్షునిగా జిల్లాలో ఉన్న జన సైనికులతో తనకు పరిచయం ఉందని, దాడి చేసిన వ్యక్తిని పార్టీ కార్యక్రమాల్లో ఎప్పుడూ చూడలేదని అన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి దర్యాప్తు చేయాలని, నిందితులు ఎంతటి వారైనప్పటికీ కఠినంగా శిక్షించాలని బాబు కోరారు. అలాగే మీడియా కూడా తటస్థ వైఖరి పాటించాలని, కేవలం ఆరోపణలతో వార్తల ప్రసారం చేయవద్దని, పూర్తి వాస్తవాలు వెలుగులోనికి వచ్చే వరకు ఈ దాడిని జనసేన పార్టీకి ఆపాదించవద్దని బాబు మీడియాను కోరారు. పూర్తి వివరాలు వెలుగులోనికి వచ్చిన తరువాత స్పందిస్తానని, అప్పుడు మరోసారి పూర్తి వివరాలతో మీడియాకు సమావేశం ఏర్పాటు చేస్తానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే వైసీపీ నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభరెడ్డి గారి ఇంటి మీద గుర్తు తెలియనటువంటి వ్యక్తి ట్రాక్టర్తో దాడి చేయటం జరిగిందని, దాడిలో పద్మనాభరెడ్డి గారి కారు కూడా ధ్వంసం చేశారనేటువంటి ఆరోపణలు మీడియా ద్వారా మా దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మీడియా మిత్రులందరినీ కూడా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, జనసేన పార్టీ నాయకుల యొక్క మనస్తత్వం ఎటువంటిది, జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి జన సైనికుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో మీరు గత దశాబ్ద కాలం నుండి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క ఉద్దేశం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రౌడీ రాజకీయాలు ఉండకూడదు, పెత్తందారుల యొక్క పెత్తనం పోవాలి, సామాన్యుడు కూడా తలెత్తుకు తిరగాలి, పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఈరోజు దురదృష్టకరం, అది పద్మనాభరెడ్డి గారి ఇంటైనా, నా ఇల్లైనా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లైనా, జనసేన పార్టీ నాయకులు ఇల్లైనా, బీజేపీ వారి ఇల్లైనా, ఏ నాయకుడే కాదు, సామాన్యుడు ఇంటి మీద ఇంకొక వ్యక్తి వెళ్ళి దౌర్జన్యం చేసిన అది ముమ్మాటికి తప్పని మేము అందరూ చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇల్లే ఏ మానవుడికైనా ఏ వ్యక్తికైనా ఇంటిని మించినటువంటి భద్రత లేదు. కాకపోతే మరి ఈరోజు పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి వ్యక్తి జనసేన పార్టీ అని కొంతమంది ఆరోపణ చేస్తూ ఉన్నారు. అది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నూటికి తొంభై శాతం మంది వ్యక్తులు మొట్టమొదటి నుండి జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి నాకు, జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ప్రతి వ్యక్తితో నాకు పరిచయం ఉందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎవరైతే ఈరోజు మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం, పద్మనాభరెడ్డి గారు ఇంటి దగ్గరికి వెళ్ళిన వ్యక్తి అతను నేను జనసేన పార్టీలో ఎప్పుడూ చూడలేదని మీ మీడియా ద్వారా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా అతనికి అది జనసేన పార్టీ కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్తాం మాటకి ముమ్మాటికి తప్పని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఖండిస్తూ పోలీసు వారిని మీడియా ద్వారా కోరుతా ఉన్నా, అతను ఎవరైనా, అతను ఎంతటి వాడైనా కఠినంగా శిక్షించి తీరాలి. మరొక్కసారి ఇటువంటి పొరపాటు కాకినాడ జిల్లా ప్రశాంతమైనటువంటి జిల్లా, ఇటువంటి పొరపాట్లు కానీ మరి ఎక్కడో పులివెందుల రాజకీయాలు మన కాకినాడ జిల్లాలో రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీడియా వారికి కూడా చెప్తా ఉన్నాం, నిజ నిజాలు బయటపడే వరకు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు పద్మనాభరెడ్డి గారి ఇంటికి వెళ్ళాడు, ఏం ఆశించి వెళ్ళాడు, లేకపోతే గతంలో ఏమైనా వ్యక్తిగత కక్షల వల్ల వెళ్ళాడా, లేకపోతే ఎవరైనా ఏ దురుద్దేశంతో చేశారనేటువంటిది పోలీస్ ఎంక్వైరీలో ఖచ్చితంగా బయటకు వస్తుంది. అప్పటి వరకు మీడియా వారికి కూడా తెలియజేస్తా ఉన్నా, జనసేన పార్టీకి ఆపాదించొద్దని సవినయంగా మీడియా సోదరులకు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ఇంకా సవివరమైనటువంటి వివరం వచ్చిన తర్వాత ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది అనేటువంటిది పూర్తిగా తెలిసిన తర్వాత మేము మరొక్కసారి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతామని, అప్పటి వరకు జనసేన పార్టీకి ఆ వ్యక్తి సంబంధికుడని ఆరోపించవద్దు, ఆపాదించవద్దని మీడియా ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.